సవితా మంత్రం గురించి చిన్న కథ.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్.
తాత గదిలో నుంచి వినిపిస్తున్న సవితా మంత్రాన్ని విని మనవడు మనవరాలు అయిన విరాట్ గౌతమ్ కృష్ణమాచార్యులు యక్షిత నవ్వుకున్నారు. తాతగారికి చాదస్తం ఎక్కువలా ఉంది. ఇలా రోజు మూడు వేలల మూడు గంటలు సమయం దా చేసుకుంటున్నారు. దీనికి బదులుగా వాకింగ్ కానీ మరేదైనా ఎక్సర్సైజ్ చేస్తే మేలు కదా అన్నాడు విరాట్ గౌతమ్ కృష్ణమాచార్యులు. వంటగదిలో నుంచి వీరి మాటలు వింటున్న నానమ్మ సరస్వతి, ఏరా తాతగారిని విమర్శించేటంత గొప్పవారా మీరు? మీకేం తెలుసురా సవితా మంత్ర ప్రభావం అంది కోపంగా. ఏంట్రా పిల్లలు, మీ నానమ్మ ఏదో చెప్తున్నట్లుంది, ఏదైనా కథ అని అడిగాడు తాత కృష్ణమాచార్యులు. వీరికి కాస్త సవితా మంత్రం గురించి చెప్పండి, సవితా మంత్ర మహత్యం తెలియక ఏదో అనుకుంటున్నారు, పైకి అనలేదు కానీ వీరి మనసులో మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అనే సందేహం మాత్రం ఉంది అంటూ నానమ్మ వంటగదిలోకి వెళ్ళింది. కృష్ణమాచార్యులు తన వాలు కుర్చీలో కూర్చున్నాక పిల్లలు ముగ్గురు వెళ్ళి ఆయనకి ఇరువైపులా కుర్చీ లాక్కుని కూర్చొని, తాతగారు చెప్పరు ప్లీజ్ అని అడిగారు. ఆయన గొంతు సవరించుకొని చెప్పసాగారు. ఇది నిజంగా జరిగిన సంఘటన, కల్పన కాదు, ఎవరో రాసిన కథ కాదు, యథార్థ గాథ. అది ఆంగ్లేయులు మన దేశంలో ఉన్నప్పటి విషయం. అప్పటికి ఒక ఆంగ్ల దొర థామస్ మాన్రో అనే ఆయన పేరని గుర్తు. క్యాంప్ మీద కన్నడ దేశానికి వచ్చి ఒక రోజున తన గుర్రం మీద తుంగభద్రా నది ఒడ్డున షికారుకు బయలుదేరాడు. ఆయన తోటి సుమారు అరడజను మంది జవాన్లు గుర్రంతో పాటు పక్కనే పరిగెత్తుతూ అనుసరించసాగారు. మన గురించి ఏమనుకుంటున్నారు జనం అని థామస్ మాన్రో తన వెంట ఉన్న వారిని అడిగారు. చాలా మంచివారు అనుకుంటున్నారు దొర అని వారిలో ఒక ముఖ్య సేవకుడు పాపన్న చెప్పాడు. మీరంటే అందరికీ భయమే దొర, ముఖ ప్రీతికై మరో జవాన్ చెప్పాడు. సరే సరే, ఈరోజు విశేషాలేమిటి థామస్ మళ్ళీ అడిగాడు. ఏమున్నాయి దొర, మీరు ఈ సమయంలో షికారుకు వస్తున్నారు కదా, ఈ వారంగా ఒక్క పిట్ట ఈ దారంట రాదు. ఓ, అక్కడ చాలా మంది జనం ఉన్నారు, ఏంటి విశేషం ఆశ్చర్యంగా అడిగాడు థామస్ మాన్రో. దొర, అక్కడ నది ఒడ్డున శృంగేరి విశ్వబ్రాహ్మణ పీఠాధిపతులు కొలువ చేసి ఉన్నారు. ఆయన శిష్యులు స్వామివారి ప్రవచనం ఆలకించును ఆలకించుచు ఊరి జనమ చేరి ఉన్నారు దొర.
శృంగేరి పీఠమా? అదేంటి, ఎన్నడూ వినలేదే? దొర, మీరిక్కడికి ఎప్పుడూ రాలేదు కదా, అందుచేతే విని ఉండరు. ఈ కన్నడ దేశంలోని చిక్మంగళూరు దగ్గరే శృంగేరి ఉంది. అది అది ఆది శంకరాచార్యులు ధర్మ ప్రచారం కోసం మొదట మఠాన్ని ఇక్కడ శృంగేరిలో స్థాపించారు. శృంగేరి అంటే అర్థమేమిటి అని థామస్ మన్రో అడిగారు. దానికి శృంగేరి అంటే అర్థమేమిటి? దానికి ఆ పేరు మఠ స్థాపన తర్వాత వచ్చినదా లేక ముందు నుంచే ఉందా అని థామస్ మాన్రో అడిగారు. శృంగేరి తుంగభద్రా నది ఒడ్డున ఉన్నది దొర. తుంగభద్రా నది ఇటు పక్కన విద్యాశంకర దేవాలయం, తుంగభద్రా నది అవతల ఒడ్డున నరసింహావనం ఉన్నాయి. శృంగేరి అనే పేరు శృంగేరి సమీపంలో ఉన్న శృంగ పర్వతం ఉన్నది, అందువలన శృంగేరి పేరు వచ్చింది దొర. దొర, ఈ గ్రామంలో శంకరాచార్యులు అద్వైతాన్ని వ్యాప్తి చేయుటకై స్థాపించినదే ఈ శృంగేరి శంకర మఠం దొర. ఎంతైనా మీ భారతదేశం చాలా గొప్పదోయ్. మహానుభావులు ఎంతో మంది ధర్మస్థాపనకై కృషి చేసి కృషి చేసిన పుణ్యభూమి మీది. నాకెంతో ఇష్టం మీ దేశమంటే. నేనిక్కడ పుట్ట పుట్టకపోతేనే అని బాధపడుతూ ఉంటాను అప్పుడప్పుడు. థామస్ మాన్రో మనస్ఫూర్తిగా అన్నాడు. అవు దొర, మా దేశం మహా గొప్పది. మురిసిపోతూ తన దేశాన్ని గురించి చెప్పుకున్నారు మరో చెప్పుకున్నాడు మరో జవాన్ రొప్పుతూ వెంట నడుస్తూ. అవు దొర, మా దేశం మహా గొప్పది, మురిసిపోతున్న దేశాన్ని గురించి చెప్పుకున్నాడు మరో జవాన్ రొప్పుతూ వెంట నడుస్తూ. శంకరాచార్యుల వారు మఠాన్ని ఇక్కడే ఎందుకు స్థాపించారనుకున్నా స్థాపించాలనుకున్నారో తెలుసా? థామస్ అడిగాడు. శంకరాచార్యుల వారు తన పరివార శిష్యులతో ధర్మ ప్రచారం కోసం దేశయాటన జరుపుతూ ఇక్కడ పర్యటిస్తున్నప్పుడు ఆయన ఒక విచిత్రం చూశాడు దొర. ఒక సర్పం ప్రసవిస్తున్న ఒక కప్పకు ఎండ పడకుండా తన పడగ నీడ పడుతున్న దృశ్యం ఆయన చూసి ఆశ్చర్యపడ్డారు. ఈ స్థలం మహత్యం గొప్పదని గమనించారు దొర. ఈ సంఘటన చూసిన ఆయన ఇక్కడే మొదటి మఠం నిర్మించాలని తలచి మఠాన్ని స్థాపించారు దొర. ఆది శంకరాచార్యులు ఇక్కడ పన్నెండు సంవత్సరములు గడిపారని చెప్తారు. అంత గొప్ప పుణ్యక్షేత్రం ఈ శృంగేరి. మరి ఆ మహానుభావుడైన ఈయన కాదు దొర, అది జరిగి చాలా ఏళ్ళయింది. ఈయన ఆ గురు పరంపరంలోని వారే. వీరంతా బాల్యంలోని పీఠానికి చేరి వేద వేదాంగాలు శంకరాచార్యులు వారు ప్రవచించిన విశేషాలన్నీ అధ్యయనం చేస్తారు దొర. వీరంతా బ్రహ్మచారులు. ఎవరు వారిని ముట్టుకో ముట్టుకోవడం కాదు కదా, దరిదాపులకు వెళ్ళనే వెళ్ళకూడదు. స్త్రీలైతే బహుదూరం నుంచి దర్శించవలసినది. వారు అనుగ్రహ భాషణంలోని ఆధ్యాత్మిక విషయాలు చాలా గొప్పవి దొర. ఒకటి ఆచరిస్తే చాలు జన్మ సార్థకమవుతుంది. దూరం నుంచి ఆచారాలను గమనించిన థామస్ మాన్రో, ఆహా, ఆ ముఖ వర్చస్సెంత గొప్పగా ఉంది, వెయ్యి వాల్ట బల్బు వెలుగుతున్నట్లుంది వారి తేజస్సు. మరి పాపన్న, ఆచారుల చెంత ఉన్న ఆ స్త్రీమూర్తి ఎవరు? స్త్రీలకు ప్రవేశమే లేదన్నట్లుగా చెప్పావు కదా, మరి వారికి అంత దగ్గరగా ఉన్న ఆ అందమైన అద్భుతమైన మూర్తి టీనేజ్ గర్ల్ ఎవరు పాపన్న? వెళ్ళి తెలుసుకుని వస్తావా? ఏ she sister. దొర, మాకక్కడ ఎవరు స్త్రీమూర్తి కనిపించటం లేదే, మీకెవరు కనిపిస్తున్నారు? అదో అదో పాపన్న, అంత బాగా కనిపిస్తుంటే లేదంటావేం, వెళ్ళి అడిగిరాపో అన్నాడు థామస్ మాన్రో దొర. దొర దొర ఆదేశం మేరకు పాపన్న చేతులు కట్టుకుని దగ్గరగా వెళ్ళి వినయంగా ఆచార్య శిష్యులకు తమ దొర సందేహాన్ని వినిపించాడు. ఆ శిష్యుడు ఆశ్చర్యంగా, అక్కడ మాకెవరు స్త్రీమూర్తి కనిపించటం లేదే, అసలు ఇక్కడ స్త్రీలకు ప్రవేశమే లేదే అన్నాడు. పాపన్న, అవు స్వామి, మాకు కనిపించటం మాకు కనిపించటం లేదు, కానీ మా దొరకు కనిపిస్తుందట. అడిగి వివరంగా తెలుసుకుని రమ్మన్నాడు. విశ్వబ్రాహ్మణ పీఠాధిపతులకు విన్నవించడం అన్నాడు. విశ్వబ్రాహ్మణ పీఠాధిపతులకు విన్నవించండి అన్నాడు. ఆ శిష్యుడు విశ్వబ్రాహ్మణ పీఠాధిపతులను సమీపించి ఆ దొరగారి సందేహాన్ని చెప్పగానే ఆశ్చర్యంగా ఆయన తలెత్తి దూరంగా గుర్రము దిగి తన్నే దీక్షగా చూస్తున్న దొరను చూసి, నాయన, నా సమీపంలో ఉన్నది శారదామాత. ఆ తల్లి దర్శనం ఎవరకు నిష్టగా సవితా మంత్రాన్ని చేసే వారికి లభి చేసేవారికి కానీ మంత్రాన్ని చేసేవారికి కానీ లభించదు. నేను ఇక్కడ ప్రవచిస్తున్నప్పుడంతా ఆ మాత నా సమీపంలో ఉండి స్వద్వా బుక్కులను స్వదాహు బుక్కులను నా నోట పలికిస్తుంది. నా శిష్యులైన మీరే కాంచలేని ఆ అమ్మను ఆ దొర దర్శించాడంటే ఆయన పూర్వజన్మలో భారతదేశంలో జన్మించి సవితా మంత్ర జపం సంపూర్ణంగా నిష్టగా గావించి ఏదో ఒక కారణం వలన ఆంగ్లుడై పాశ్చాత్య దేశంలో జన్మించాడు. నేను పీఠాధిపతిని కనుక ఆయనకు నమస్కరించరాదు. నేను ఆయన నమస్కార అర్హుడని వెళ్ళి చెప్పిరా అని శృంగేరి పీఠాధిపతి చెప్పి పంపారు. అదిరా సవితామంత్ర మహత్యం అర్థమైందనుకుంటా. నియమంగా భక్తితో జపించిన వారికి ఈ జన్మలోనే కాక మరో జన్మలోనూ రక్షణ అందిస్తుంది అని తాతగారు వివరంగా చెప్పారు. పిల్లలిద్దరూ, మన్నించండి తాతగారు, మాకు ఇవన్నీ తెలియక తేలిగ్గా మాట్లాడాము. మాకు సవితా మంత్రాన్ని ఉపదేశించండి. ఈ వేసవిలో ఇక్కడ ఉన్న ఉన్న నాళ్ళు మీతో పాటు రోజు సవితా మంత్రం చేస్తాము. మా ఊరు వెళ్ళాక వీలంత సేపు నిత్యము సవితా మంత్ర జపం చేసేందుకు ప్రయత్నిస్తాము అన్నారు.